మధ్యంతర బడ్జెట్ ప్రకటించిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మధ్యంతర బడ్జెట్ను ప్రకటించారు. ఈ బడ్జెట్లో మహిళలు, యువత, రైతులు, గ్రామీణ ప్రాంతాల ప్రజలను దృష్టిలో పెట్టుకొని సంక్షేమ పథకాలను ప్రకటించారు. తొమ్మిది కోట్ల మంది మహిళలతో అనుసంధానమైన ఎనభై మూడు లక్షల స్వయం సహాయక బృందాలు కోటి మంది మహిళలను లఖ్పతి దీదీగా మార్చడంలో సహాయపడ్డాయన్నారు. లఖ్పతి దీదీ లక్ష్యాన్ని రెండు కోట్ల నుంచి మూడు కోట్లకు పెంచాలని నిర్ణయించామన్నారు. తొమ్మిది నుంచి పద్నాలుగేళ్లలోపు బాలికలకు సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ వేయనున్నట్లు ప్రకటించారు. అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేస్తామన్నారు. పోషకాహారం టూ పాయింట్ జీరో అమలు చేయనున్నట్లు చెప్పారు. టీకాలు బలోపేతం చేస్తామన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లందరినీ ఆయుష్మాన్ భారత్ పథకంలో చేర్చనున్నట్లు వెల్లడించారు. ఆర్థిక మంత్రి మాట్లాడుతూ ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన ముప్పై ఎనిమిది లక్షల మంది రైతులు లబ్ధి పొందారని తెలిపారు. పది లక్షల ఉపాధి అవకాశాలు సృష్టించామని, వ్యవసాయ రంగంలో ప్రైవేట్, ప్రభుత్వ రంగ భాగస్వామ్యాన్ని బలోపేతం చేస్తామన్నారు. గిడ్డంగులు, ప్రాసెసింగ్ కోసం ఆర్థిక సాయం అందజేస్తామన్నారు. నూనె గింజల స్వయం సమృద్ధి కోసం కొత్త పథకం తీసుకువస్తామన్నారు. కొత్త వ్యవసాయం సాంకేతికత, వ్యవసాయం బీమాను ప్రోత్సహించనున్నట్లు తెలిపారు. పాడి రైతుల కోసం రాష్ట్రీయ డైరీ ప్రాసెసింగ్, గోకుల్ మిషన్ వంటి పథకాల ద్వారా సాయం అందజేస్తామన్నారు. మత్స్య సంపద పెంచేందుకు కృషి చేస్తామన్నారు. మత్స్య ఉత్పత్తి రెట్టింపు అయిందన్న ఆర్థిక మంత్రి మత్స్య సంపద యోజన ద్వారా హెక్టారుకు మూడు నుంచి ఐదు టన్నుల వరకు ఉత్పాదకత పెరుగుతుందన్నారు. కొత్తగా యాభై ఐదు లక్షల ఉపాధి అవకాశాలను కల్పించనున్నట్లు తెలిపారు. ఐదు ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్కులను ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. స్కిల్ ఇండియా మిషన్ కింద దేశంలో ఒకటి పాయింట్ నాలుగు కోట్ల మంది యువతకు శిక్షణ ఇచ్చామని ఆర్థిక మంత్రి తెలిపారు. యాభై నాలుగు లక్షల మంది ఆప్ స్కిల్, రీస్కిల్డ్గా ఉన్నారని, దేశంలో కొత్తగా మూడు వేల ఐటీఐలు ఏర్పాటయ్యాయి. అంతేకాకుండా దేశంలో ఏడు ఐఐటీలు, పదహారు త్రిబుల్ ఐటీలు, ఏడు ఐఐఎంలు, పదిహేను ఎయిమ్స్, మూడు వందల తొంభై యూనివర్సిటీలు ఏర్పాటయ్యాయన్నారు. మహిళా సాధికారత కోసం కేంద్ర ప్రభుత్వం గత బడ్జెట్లో మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికేట్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు అందుబాటులో ఉంటుంది. గరిష్టంగా రెండు లక్షల మహిళలు బాలికల పేరిట ఏడు శాతం వడ్డీ రేటుతో రెండేళ్ల పాటు డిపాజిట్ చేసుకునేందుకు వీలుంటుంది. దీన్ దయాళ్ అంత్యోదయ యోజన జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్ కింద ఏర్పడిన ఎనభై ఒకటి లక్షల స్వయం సహాయక సంఘాల మహిళలను ఆర్థికంగా బలోపేతం చేస్తామని ఆర్థిక మంత్రి ప్రకటించారు. స్వయం సహాయక బృందాలను విలీనం చేసి వాటికి ముడి సరుకును అందించడం ద్వారా డిజైన్, నాణ్యత, బ్రాండింగ్, మార్కెటింగ్లో శిక్షణ ఇచ్చి వాటిని ఉత్పత్తి చేసే సంస్థలుగా అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద దేశంలోని మూడు కోట్ల మంది మహిళా రైతుల బ్యాంకు ఖాతాల్లో యాభై నాలుగు వేల కోట్లు జమ అయ్యాయన్నారు. మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ బడ్జెట్లో మొత్తం ఇరవై ఐదు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లు కేటాయించారు. లింగ నిష్పత్తిని మెరుగుపరిచేందుకు రెండు లక్షల ఇరవై మూడు వేల రెండు వందల పంతొమ్మిది కోట్లు కేటాయించినట్లు తెలిపారు. రైతుల కోసం వ్యవసాయ యాక్సిలరేటర్ ఫండ్ ఏర్పాటు చేస్తామని గత బడ్జెట్లో ప్రభుత్వం ప్రకటించింది. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ ఆధారిత స్టార్టప్లను ప్రోత్సహిస్తామన్నారు. భారతదేశాన్ని అన్నా శ్రీకి గ్లోబల్ హబ్గా మార్చడానికి హైదరాబాద్లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మిల్లెట్ రీసెర్చ్లో పరిశోధనలు చేస్తున్నట్లు తెలిపారు. పశు పోషణ, పాడి పరిశ్రమ, మత్స్య పరిశ్రమలకు ఇరవై లక్షల కోట్ల విలువైన వ్యవసాయ రుణాన్ని ప్రకటించారు. అలాగే ప్రధానమంత్రి మత్స్య సంపదన యోజన కింద ఆరు వేల కోట్ల పెట్టుబడి లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందులో మత్స్యకారులు, చేపల విక్రయదారులు, చేపల పెంపకానికి సంబంధించిన చిన్న మరియు మధ్య తరహా వ్యాపారులకు సరఫరా గొలుసును విస్తరించడంలో సహాయపడుతుందన్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద దేశంలోని పదకొండు పాయింట్ నాలుగు కోట్ల మంది రైతుల ఖాతాల్లో రెండు పాయింట్ రెండు లక్షల కోట్లు జమ అయ్యాయని పేర్కొన్నారు. అగ్రిటెక్ ఆధారిత అగ్రి స్టార్టప్లను ప్రోత్సహించేందుకు, అభివృద్ధి చేయడానికి దేశంలోని అరవై మూడు వేల ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలను రెండు వేల ఐదు వందల పదహారు కోట్లతో కంప్యూటరీకరించనున్నట్లు తెలిపారు. వికేంద్రీకృత నిల్వ సామర్థ్యాన్ని రైతుల కోసం గోబర్ధన్ పథకం కింద కొత్తగా ఐదు వందల వేస్ట్ టు వెల్త్ బయోగ్యాస్ ప్లాంట్లను నిర్మిస్తామని ప్రకటించారు. ఇందుకోసం పదివేల కోట్లు కేటాయించారు. ఈజీఎస్ పథకానికి ఇరవై ఐదు వేల కోట్ల బడ్జెట్ను ప్రకటించారు. అలాగే Saksham Anganwadi and nutrition, national health programme, Samagra Shiksha Yojana, Samarth Yojana, Swachh Bharat mission కింద నలభై ఐదు వేల కోట్లు కేటాయించారు. వచ్చే మూడేళ్లలో కోటి మంది రైతులు సేంద్రియ వ్యవసాయం చేసేందుకు వీలుగా పదివేల బయో ఇన్పుట్స్ రిసోర్స్ సెంటర్లను ఏర్పాటు చేస్తామని ప్రకటించారు.
Unprecedented development and golden moments to realize the dream of developed India by two thousand forty-seven. The trinity of demography, democracy, and diversity, backed by Sabka Prayas, has the potential to fulfill aspirations of every Indian. As Honorable Prime Minister in his Independence Day address to the nation mentioned, I quote, "There is no dearth of opportunities. As many opportunities as we want. The country is capable of creating more opportunities. Sky is the limit," unquote. Strategy for Amrit Kal. Our government will adopt economic policies that foster and sustain growth, facilitate inclusive and sustainable development, improve productivity, create opportunities for all, help them enhance their capabilities and contribute to generation of resources to power investments and fulfill aspirations. Guided by the principle, reform, perform, and transform, the government will take up next generation reforms and build consensus with the states and stakeholders for effective implementation. It is an important policy priority for our government to ensure timely and adequate finances, relevant technologies, and appropriate training for the micro, small, and medium enterprises, M S M Es, to grow and also compete globally. Orienting the regulatory environment to facilitate their growth will be an important element of this policy mix. Aligning with the Panchamrit goals, our government will facilitate sustaining high and more resource-efficient economic growth. This will work towards energy security in terms of availability, accessibility, and affordability. For meeting the investment needs, our government will prepare the financial sector in terms of size, capacity, skills, and regulatory framework. Aspirational Districts Program. Our government stands ready to assist the states in faster development of aspirational districts and blocks, including generation of ample economic opportunities. Development of the East. Our government will pay utmost attention to make the eastern region and its people a powerful driver of India's growth. P M Awas Yojana Gramin. Despite the challenges due to COVID, implementation of P M Awas Yojana Gramin continued, and we are close to achieving the target of three crore houses. two crore more houses will be taken up in the next five years to meet the requirement arising from increase in the number of families. Rooftop solarization and Muft Bijli. Through rooftop solarization, one crore households will be enabled to obtain up to three hundred units free electricity every month. This scheme follows the resolve of Honorable Prime Minister on the historic day of consecration of Sri Ram Mandir in Ayodhya.
Following benefits are expected. Savings up to fifteen to eighteen thousand rupees annually for households from free solar electricity and selling the surplus to the distribution companies. Charging of electric vehicles. Entrepreneurship opportunities for a large number of vendors for supply and installation. Employment opportunities for the youth with technical skills in manufacturing, installation and maintenance.